మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనం. సోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అవునండి, ఈ రోజుల్లో ఎంతమంది సోదరులు ఐక్యత కలిగి నివసిస్తున్నారంటే చాలా తక్కువండి. ఈ రోజుల్లో అన్నదమ్ముల మధ్య విభేదాలు, తగాదాలు, గొడవలు, కుటుంబ కలహాలు, ఆర్థిక విభేదాలతో ఎన్నో కుటుంబాల్లో ఈరోజు సఖ్యత అనేది లేదు. అన్నదమ్ముల మధ్య మాటలు అనేది ఉండటం లేదు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే సోదరులు ఐక్యత కలిగి నివసించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమందు దేవుని వాక్యం మీకు ఏమని సెలవిస్తుందో ఒక్కసారి గుర్తెరగండి. మీ కంటికి కనిపించే మీ సోదరునే నీవు ప్రేమించలేకపోతే నీ కంటికి కనిపించని దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావంటే ఎలా నమ్మేది? అంతే కదా, మన కళ్ళెదుట ఉన్న మన తమ్ముణ్ణో అన్ననో లేదా ఇరుగు పొరుగు వారినో నువ్వు ప్రేమించలేకపోతే కనిపించని దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావంటే, కనిపించని దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావంటే దేవుడు ఎంత మాత్రం కూడా నీ యొక్క భక్తిని స్వీకరించడు. కాబట్టి సహోదరులమైన మనందరం కూడా ఐక్యత కలిగి నివసించాలి, ఒకరినొకరు క్షమించుకుంటూ ఉండాలి. ఒకసారి చూడండి, దేవుడు కూడా ఒక మాట చెప్తా ఉంటాడు కదా, మనం ఏదైనా ఒక అర్పణ ఇచ్చే ముందల మన అన్నదమ్ముల్లో మన సోదరుల్లో ఎవరితోనైనా విభేదాలు ఉంటే ఫస్ట్ వెళ్ళి ఆ సోదరుడితో సాల్వ్ చేసుకోవాలి. మన యొక్క సమస్యను సాల్వ్ చేసుకొచ్చి తర్వాతే దేవునికి అర్పణ అనేది అర్పించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూసారా, ఫస్ట్ ఏంటంటే మనలో విభేదాలు పెట్టుకొని దేవుణ్ణి అనేది ఆరాధించకూడదు అనేది ఇక్కడ దేవుడి ఉద్దేశం. ఒక అర్పణ విషయంలోనే దేవుడు ఆ విధంగా గమనిస్తున్నాడంటే మన యొక్క భక్తి విషయంలో సాటి సోదరునే ప్రేమించలేని నీవు దేవుణ్ణి ఎలా ప్రేమించగలుగుతావు? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవునికి లోబడి ఉంటున్నాను, దేవునికి దేవుణ్ణి ఆరాధిస్తున్నానంటే ఎలా? అది కరెక్ట్ కాదు. నీ కళ్ళెదుట ఉన్న నీ సోదరుని నీ సహోదరుని ప్రేమించలేని నీవు దేవుణ్ణి హండ్రెడ్ పర్సెంట్ ప్రేమించలేవు. కాబట్టి ఈ ఉదయకాల సమయం అందు దేవుని వాక్యం మనకేమని సెలవిస్తుందో ఒక్కసారి గుర్తెరిగి ఈ వచనంలో ఉన్న భావాన్ని మీరందరూ కూడా గుర్తెరగండి. దేవుని వాక్యానికి లోబడండి. దేవుడు ఏం చెప్తున్నాడంటే సోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు కూడా మీలో ఉన్న విభేదాలను, తగాదాలను, గొడవలను తీసివేసుకుని సహోదరులందరూ కూడా, అంటే నేను ఇక్కడ ఒక తల్లికి పుట్టిన సోదరుల గురించి మాత్రమే మాట్లాడటం లేదు. ఇరుగు పొరుగు ఉన్నవాళ్ళు, అదేవిధంగా ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా కలిసి ఉండాలనేదే, ఐక్యం కలిగి జీవించాలనేదే ఇక్కడ దేవుని ఉద్దేశం. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు ఉంటారు. ఒక సంఘానికి వెళ్ళేవారు మరొక సంఘానికి వెళ్ళే విశ్వాసుల్ని ప్రేమించలేరు. ఒక సంఘానికి వెళ్ళే పాస్టరు మరొక సంఘంలో సేవ చేస్తున్న పాస్టర్ని ప్రేమించలేడు. మరి చూడండి, సాటి సోదరుని ప్రేమించలేని వీళ్ళు దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే అర్థం ఏమైనా ఉందా? కాబట్టి ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలను ఒక్కసారి ఆలకించి నిజంగా మనం దేవునికి విధేయులమై ఉండాలంటే, దేవుణ్ణి మనం నిజంగా ప్రేమిస్తున్నామంటే ఆయన వాక్యం మనకి ఏ విధంగా సెలవిస్తుందో తెలుసుకుని ఆ వాక్యానుసారంగా ఎప్పుడైతే మనం నివసిస్తామో అప్పుడే మనం దేవుని యొక్క మాటను లేదా దేవుని యొక్క వాక్యానికి విధేయులమై ఉన్నట్టు. కాబట్టి ఈ దినం నుంచి ప్రతి ఒక్క సహోదరులు కూడా మీలో ఉన్న విభేదాలను, తగాదాలను, కలహాలను తీసివేసుకుని ఒకరి యందు ఒకరు ప్రేమాగుణం కలిగి, జాలి కలిగి, దయ కలిగి, వాత్సల్యం కలిగి ప్రతి ఒక్కరు కూడా ఐక్యత కలిగి జీవించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.